కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో తట్ట మట్టి తీయనటువంటి సంస్థ జేపీ సంస్థ, అర్ధాంతరంగా వదిలేస్తున్నామన్నటువంటి సంస్థ జేపీ సంస్థ. ఈ జేపీ సంస్థ సబ్ కాంట్రాక్టు ఒత్తిడి మేరకు జరిగినటువంటి వ్యవహారం. ఇప్పుడు మళ్ళీ అదే జేపీ సంస్థకి ముందు పెట్టారు. అదే జేపీ సంస్థతో టీబీఎం ద్వారా పనులు ప్రారంభించిన నాలుగు రోజుల తర్వాతనే ఈ ఘోర సంఘటన జరిగిందని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. నల్గొండ జిల్లా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు ఈ నాయకులు. వాళ్ళు బతికి బట్టగట్టి బయటకు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రాజెక్టు పూర్తి కావాలని అంతకంటే కోరుకుంటున్నాం. కానీ నేను ఏదైతే విషయాన్ని ప్రస్తావించానో ఈ టీబీఎం సిస్టమ్, టీబీఎం మెథడ్కి అది అనువైన ప్రదేశం కాదు, ఈ రకమైనటువంటి డ్యామేజెస్ ఉంటాయి, ఈ రకమైనటువంటి సంఘటనలు ఉత్పన్నమవుతాయి, ఎదురవుతాయి అని చెప్పి నేను ఆన్ రికార్డ్ జలయజ్ఞంలో చెప్పిన తర్వాత దాన్ని నిపుణులకి పంపిస్తామని చెప్పి మళ్ళీ అదే విధానాన్ని కొనసాగించడంతో జాప్యమైంది. రెండుసార్లు టీబీఎం మెషిన్ ఇరుక్కుపోయింది, కూరుకుపోయింది, పాడైపోయింది, ధన నష్టం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే సంస్థకి అదే పద్ధతిలో కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసి దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. పైగా ప్రాజెక్ట్ కాస్ట్ను కూడా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకి పెంచారు. పద్నాలుగు నెలల గడువు మాత్రం విధించారు. ఈ సంస్థకి ఢిల్లీ అండదండలు ఉండటం వల్లనే మళ్ళా వాళ్ళకి అప్పగించారు. అది భారతదేశంలో అనేక టన్నెళ్ళు రోడ్ల కొరకు, బ్రిడ్జిల కొరకు మరి ఉత్తరాది రాష్ట్రాల్లో, ఉత్తరాఖండ్లో, జమ్మూ కాశ్మీర్లో ఎటువంటి దుర్ అంటే సంఘటనలు లేకుండా పనులు పూర్తి చేస్తే ఇక్కడ ఇది అనువైన ప్రదేశం కాదని ఒకవైపు ఒకవైపున నిపుణులు చెప్పారు, ఇంజనీరింగ్ సిబ్బంది చెప్పారు, ఎన్జిఆర్ఐ వాళ్ళు కూడా చెప్పారు. అయినా దీన్ని కొనసాగిస్తామని చెప్పన్నారు. ఎట్టికేలకి చివరికి ఇప్పుడు మళ్ళీ ఈ డ్రిల్లింగు, బ్లాస్టింగు, ఓపెన్ కాలువగా ముందుకెళ్తామని చెప్పని ఆలోచన చేస్తూ ఉన్నారు.
అసలు ఒక ప్రాజెక్టు వల్ల ఒక ప్రజ ఒక ప్రజానీకానికి ఎంతగానో హెల్ప్ చేయాలి నాయకులు. కానీ ఈ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ జేబులు నింపుకోవడం కొరకు సబ్ కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టులు సాధించుకోవడం కొరకు ప్రాజెక్టుల రూపకల్పన చేస్తూ ఖజానా ధనాన్ని కొల్లగొట్టే విధంగా వీళ్ళు వ్యవహారం చేస్తూ ఉన్నారు. కాళేశ్వరంలో అదే జరిగింది. ఇది ఇదే పద్ధతిలో కొనసాగితే ఇది కూడా అదే రకమైనటువంటి స్థితికి పడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ సంఘటనపై, ఈ పూర్వాపర్వాలపై జేపీని కొనసాగించేటువంటి విషయంలో ప్రాజెక్టు ధర పెరిగినటువంటి అంశం పైన, ఈ జాప్యం పైన జరిగినటువంటి ఒక అనేక పరిణామాల పైన ఖచ్చితంగా న్యాయమూర్తిచే విచారణ జరిపించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. దీని వెనకాల కోట్ల రూపాయల ముడుపుల వ్యవహారం దాగి ఉందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.